హలో అండి, నమస్తే. నేను లావణ్య. ఈరోజు మనము తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి తంజావూరు డిస్టిక్ కుంభకోణంలో ఉన్నటువంటి తిరుమంగల్కుడి అనే ఊరిలో సూర్యనారాయణ కోవిల్ ఆలయ విశేషాలు ఈరోజు మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. ఈ ఆలయము ప్రత్యేకతలు, ఈ ఆలయ స్థల పురాణము, ఆలయ విశేషాలు మనము ఇప్పుడైతే తెలుసుకుందాం. కుంభకోణంలో నవగ్రహ దేవతలకు ఒక్కో గ్రహానికి ఒక్కో ఆలయం ఉన్న విషయం మనకు తెలిసిందే. అయితే ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే ఈ సూర్యనార్ ఆలయంలోనే 8 గ్రహాలకు ఒక్కో ఆలయం ఉండటము ప్రత్యేకం. ఇక్కడ ఎక్కువగా తామర, గన్నేరు, విరజాజులతో ఎక్కువగా పూజిస్తూ ఉంటారు స్వామివారిని. అయితే ఈ ఆలయ స్థల పురాణం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పురాణం ప్రకారము కలువ మహర్షి కుష్టి వ్యాధితో బాధపడుతూ ఉండేవారట. తను నవగ్రహాలను కుష్టి వ్యాధి తగ్గించమని ప్రార్థించాడట. అతని భక్తికి సంతోషించి నవగ్రహాలు వ్యాధిని నయం చేశాయట. విధిని మార్చే శక్తి గ్రహదేవతలకు లేదని బ్రహ్మకు కోపం వచ్చిందట. మహర్షి శాపాన్ని నవగ్రహాలను అనుభవించమని శాపమిస్తాడట బ్రహ్మదేవుడు. 9 గ్రహాలు కుష్ఠరోగంతో బాధపడుతూ వెల్లురుక్కు వనం అనే తెల్లని పూలు ఉన్నటువంటి ఒక అడవిలో నివసించమని శాపమిచ్చాడట. అప్పుడు నవగ్రహాలు శివుణ్ణి ప్రార్థించి తమ కుష్టి వ్యాధిని నయం చేయమని కోరుకున్నారట. శివుడు దర్శనమిచ్చి వారి వ్యాధి నయం చేసి, ఇప్పుడు మీరు తపస్సు చేసినటువంటి ప్రదేశము వారిదేనని, ఈ ప్రదేశం నుండి ఎవరైతే మీ నవగ్రహాలను ఆరాధిస్తారో వారి కోరికలను తీర్చేలా శివుడు నవగ్రహాలకు వరమిచ్చాడట. అందుకే ఈ ఆలయంలో ప్రతి ఒక్క గ్రహానికి ఒక్కొక్క మందిరము సపరేట్గా మనకి కనిపిస్తూ ఉండడం ప్రత్యేకత. ఒకటే ఆలయంలో గ్రహాలకి 8 గ్రహాలకి మనము ఆలయాలను ఇక్కడ చూడవచ్చు. ఇదే ఆలయంలో ప్రధాన మూర్తిగా మనం సూర్యనారాయణ స్వామిని తన ఇద్దరు భార్యలైనటువంటి ఉషా, ప్రత్యూష దేవతామూర్తులతో మనకైతే భక్తులకి స్వామివారు దర్శనమిస్తారు. ఆలయంలోకి ప్రవేశించగానే మనకు ఇక్కడ నేతితో నింపినటువంటి దీపాలు కనిపిస్తాయండి. ఆ దీపాలు మనము ఈ గుడిలో వెలిగించవచ్చు. గజస్తంభానికి కుడివైపున మనకి దీపాలు పెట్టడానికి ఒక స్టాండ్లు అయితే ఏర్పాటు చేసి ఉంటాయి. మనము అక్కడ దీపారాధన చేసుకోవచ్చు. గజస్తంభానికి ఎదురుగా మార్బుల్ స్టోన్ మనకి కనిపిస్తూ ఉంటుంది. అయితే సూర్యనారాయణ స్వామి నమస్కార ప్రియుడు. సూర్య నమస్కారాలు మనము ఉదయాన్నే చేస్తూ ఉంటాము కదా. స్వామివారికి ఇక్కడ మనము నమస్కారం, సాష్టాంగ నమస్కారం చేయటానికి ఇక్కడైతే గజస్తంభానికి ఎదురుగా స్టోన్ అయితే ఒకటి ఏర్పాటు చేశారు. అక్కడ మగవారు సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉంటారు. ఆడవారు మామూలుగా మోకాళ్ళ మీద ఉండి నమస్కారము చేస్తూ ఉంటారండి ఇక్కడ. అది స్వామివారికి ఇచ్చే గౌరవము. పవిత్ర కావేరీ నది ఒడ్డున ఉన్నటువంటి ఈ ఆలయము అన్ని గ్రహ దోషాలను శాంతింపచేసి శుభాలను కలగచేస్తుందని ఈ ఆలయంలో ఒక ప్రాముఖ్యతగా నమ్ముతారండి. మేము అనుకోకుండా ఆదివారం రోజున స్వామివారి దర్శనానికైతే వచ్చాము ఈ ఆలయానికి. భక్తుల రద్దీ కూడా ఎక్కువగా ఉండడం వల్ల దర్శనానికి కూడా కొంత సమయం ఎక్కువగానే పట్టింది మాకు. ఈ ఆలయ ఆవరణలో మనకైతే షాపులు కనిపిస్తాయి, చిన్న చిన్నవి. దేవతామూర్తుల ప్రతిమలు, పుస్తకాలు మనకైతే ఇక్కడ దొరుకుతాయి. పూజా సామాగ్రి కూడా లభిస్తాయి, కొనుక్కోవచ్చు. సూర్యనారాయణ స్వామి ప్రతిమలు ప్రత్యేకంగా ఉంటాయి. మనము గుమ్మానికి ఎదురుగా కట్టుకోవడానికి ఇక్కడ మనకైతే కనిపిస్తాయి. ఇవి కొనుక్కోవచ్చు, ప్రత్యేకంగా కనిపిస్తాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ స్వామివారు, అమ్మవార్లు ఇద్దరు ఇలా ఉంటారు. దర్శనం చేసుకోండి. ధన్యవాదాలు.